Hi friends, welcome to cine family 2. Gundeninda Gudigantalu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. Gundeninda Gudigantalu serial hero heroine Vishnukanth Amulya Gowda Balu Meena క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరూ తెలుగులోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా Gundeninda Gudigantalu serial hero heroine Balu Meena shooting gap latest ఫొటోస్ని share చేశారు. ఆ ఫొటోస్లో బాలు మీనా చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super couple and eagerly waiting this latest episode and ఇద్దరి యాక్టింగ్ కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Balu Meena shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.